అందరికీ నమస్కారం, Prime10 News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లుంటే తప్పకుండా ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసేయండి. ఇవాల్టి టాపిక్లోకి వచ్చేసి పంచాయతీరాజ్ శాఖ సంచలనమైన నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసే వ్యక్తులకు ఇది బిగ్ రిలీఫ్ అని మనం చెప్పుకోవచ్చు. గతంలో 2014లోన ఇదే టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. తీసుకురావడం వలన పంచాయతీ ఎన్నికల్లో ఎంతో మంది వ్యక్తులు నష్టపోయారు, పోటీ కూడా చేయలేకపోయారు. అదే 2019 ఎన్నికల్లోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పంచాయతీ ఎన్నికల్లోన అదే చట్టాన్ని అప్పుడున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అలానే కొనసాగించింది. ప్రస్తుతం 2024 ఎన్నికల్లోన ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. రాబోవు పంచాయతీ ఎన్నికల్లోన పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసే వ్యక్తులకు కొన్ని నియమ నిబంధనలను సడలించి మార్పులు చేర్పులు చేసింది. గతంలోన ఎలా ఉండేదంటే 2014 కంటే ముందు పంచాయతీ ఎన్నికల్లోన ఎవరైనా పోటీ చేయాలంటే ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ పిల్లలున్న వ్యక్తులు పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయవచ్చు, వాళ్ళు కూడా పాల్గొనవచ్చు. కానీ 2014 ఎన్నికల పంచాయతీ ఎన్నికల్లోన అప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఒక జీవోని తీసుకురావడం జరిగింది. ఇద్దరికంటే ఎక్కువ పిల్లలు కలిగి ఉన్న అభ్యర్థులు పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయడానికి వీల్లేదు అని ఒక జీవోని తీసుకురావడం జరిగింది. ఆ జీవో తీసుకురావడం వలన అనేక మంది ఇబ్బందులు పడ్డారు. పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయాలన్న ఆతురత ఉన్న వాళ్ళు కూడా ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళు, ముగ్గురు కంటే ఎక్కువ మంది పిల్లలు ఉన్న వాళ్ళు పోటీ చేయలేకపోయారు. కేవలం ఇద్దరు పిల్లలు ఉన్న వ్యక్తులు మాత్రమే పోటీ చేయాలి అప్పుడు. కానీ 2019 వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఆ చట్టాన్ని అలానే కొనసాగించారు. ఆ తర్వాత వచ్చిన ఎన్నికల్లో కూడా ఇద్దరు పిల్లలు ఉన్న వ్యక్తులు మాత్రమే పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయాలి కాబట్టి వాళ్ళు మాత్రమే పోటీ చేయడం జరిగింది ఎన్నికల్లోన. 2024లోన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గతంలో ఏదైతే జీవో తీసుకురావడం జరిగిందో ఆ జీవోలోని నియమ నిబంధనలను సడలించి ఇద్దరికంటే ఆపై పిల్లలున్న వ్యక్తులు పంచాయతీరాజ్ ఎన్నికల్లోన పోటీ చేయవచ్చు, ప్రతి ఒక్కరు పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయవచ్చు అన్న నిబంధనలు తీసుకురావడం జరిగింది. ఈ నిబంధనల వలన పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం చాలా మందికి దక్కుతుందని మనం చెప్పుకోవచ్చు. అలాగే పోటీ చేయాలన్న రాజకీయాల పట్ల అవగాహన ఉన్న వాళ్ళు, రాజకీయాల పట్ల ఆసక్తి కలిగిన వాళ్ళు, ప్రజా సేవ చేయాలనుకునే వాళ్ళు, ప్రజా సమస్యలు పరిష్కరించుకోవాలనుకునే వాళ్ళు, గ్రామాల్ని అభివృద్ధి చేయాలనుకునే వాళ్ళకు ఇది ఉపయోగపడుతుందని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ నిబంధనలు తొలగించడం వల్ల ఎంతో మంది అభ్యర్థులు పోటీ చేయాలనుకున్న వాళ్ళు పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయవచ్చు అని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు.